హాయ్ ఫ్రెండ్స్, చైనాలో విజృంభిస్తున్నటువంటి HMPV virus ఇండియాలోకి కూడా ప్రవేశించింది అని చెప్పేసి ICMR అయితే ధృవీకరించటం జరిగింది. బెంగళూరులో ఉన్నటువంటి ఇద్దరు చిన్నారులు 3 నెలలు 8 నెలల వయసు కలిగినటువంటి ఇద్దరు చిన్నారులకు HMPV virus సోకినట్లుగా ICMR అయితే ధృవీకరించటం జరిగింది. కాబట్టి ఇంతకుముందు కరోనా టైంలో మనం ఎంతటి ఇబ్బందులు ఎదుర్కొన్నామో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సోషల్ డిస్టెన్స్ను పాటిస్తూ, చేతులు శుభ్రంగా కడుక్కుంటూ, శానిటైజ్ చేసుకుంటూ మాస్కులు ధరించండి. దగ్గు, జలుబు, ముక్కు కారడం, గొంతు నొప్పి, జ్వరం ఇట్లాంటి ఏ లక్షణం కనిపించినా సరే మీరు వెంటనే మీకు దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కు వెళ్ళి దానికి తగినటువంటి ట్రీట్మెంట్ అయితే తీసుకోండి. గతంలో చూసినట్లయితే ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నామో, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి దీన్ని అరికట్టేటటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తగినటువంటి జాగ్రత్తలు తీసుకొని వైరస్ వ్యాప్తిని అడ్డుకుంటారు అని చెప్పేసి కోరుకుంటున్నాను.